హలో ఫ్రెండ్స్, నమస్తే. క్రీపర్స్ గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పండి మేడం అనేసి మెసేజ్ చేశారు. ఒక ముగ్గురు నలుగురు చేశారండి. వాళ్ళ కోసం అయితే ఈరోజు నేను నాకు తెలిసిన విషయాలు అయితే మీతో షేర్ చేస్తాను. బీర, సొర, పొట్ల, కాకర, నేతి బీర ఏవైనా సరే ఇలా మనం తీగజాతి వాటి అన్నిటినీ కలిపి క్రీపర్స్ అంటాం కదా. వీటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, మనం వాడాల్సిన మట్టి మిశ్రమం కానీ, టబ్ సైజు కానీ, టోటల్గా అన్నిటికీ క్రీపర్స్ కలిపి నేను చెప్తాను నాకు తెలిసిన విషయాలు. మరి ఈ వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం రండి. నా ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే నేనైతే 100 రూపీస్ టబ్ అయితే నేను కరెక్ట్ అని చెప్తానండి. ఇలా ఉంటుంది, ఇది 100 రూపీస్ టబ్ అనమాట. ఇవన్నీ కూడా నేను క్రీపర్స్కే వాడతాను. ఈ గోడ అంచుకి ఇలా పందిరి ఉండేలాగా చూసుకుని నేను ఈ గోడ అంచుకి ఇలా క్రీపర్స్ని పెట్టుకుంటాను అనమాట. ఇక్కడ బీర, సొర, పొట్ల ఇవన్నీ పండించుకుంటూ ఉంటాను. చిక్కుడు చూడండి, చిక్కుడు అయితే గ్రో బ్యాగ్లో కూడా వచ్చేసింది అనమాట. చూసారా, గ్రో బ్యాగ్లో వచ్చిన మొక్కని నేను దాన్ని పడేయకుండా, దాన్ని పీకేయకుండా అలాగే ఉంచానండి. చాలా బ్రహ్మాండంగా పాక్కుంటూ ఎంత పెద్ద పందిరికి అల్లుకుందో చూడండి, ఎంత పెద్ద పాద అయిందో చూడండి. ఇప్పుడైతే మంచిగా పూతొచ్చి చక్కగా కాయలు కాయటానికి రెడీ అయిపోయింది. ఇక్కడ మీరు చూసినట్లయితే కాయలు స్టార్ట్ అయిపోయాయి చూసారా, మంచిగా పూత మీద ఉంది మంచిగా. అయితే ఇదేంటంటే జూన్ నెలలోనే నేను ఉన్న మొక్కని తీయలేదండి. అప్పటి నుంచి ఇంత పెద్ద పాదయి ఇప్పుడు మెల్లగా పూత స్టార్ట్ అయ్యి కాయలని బాగా వస్తున్నాయి. సో మట్టి మిశ్రమం, టబ్ సైజు నేనైతే అలా ప్రిఫర్ చేశాను. కానీ చూడండి, ఇది గ్రో బ్యాగ్, ఆకుకూరలు వేసుకునే గ్రో బ్యాగ్. ఇదిగోండి, ఇవన్నీ గ్రో బ్యాగ్స్ ఆకుకూరలు వేస్తాను, అందులోనే వచ్చేసింది ఇది, బ్రహ్మాండంగా వచ్చింది. ఇకపోతే నేను చూపించాను కదా, ఇదే 100 రూపీస్ టబ్లో వేసుకోవాలి. మట్టి మిశ్రమం అంటారా, మనం మామూలుగా దొరికే మట్టి ఏదైనా పర్వాలేదండి. ఆ మట్టి, అలాగే మట్టి ఎంత తీసుకున్నామో కోకోపీట్ కూడా అంతే తీసుకోండి. అంతే పోర్షన్లో కంపోస్ట్ తీసుకోండి. ఇలా నేను బాగా మాగిన ఎండిన పసులేరు వేశాను. మీ దగ్గర ఏది ఉంటే అది, అందుబాటులో ఉన్న కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, లేదంటే ఈ కౌడంగ్ కానీ ఏదో ఒక ఎరువు, మూడు ఈక్వల్ రేషియోస్లో తీసుకొని ఒక 10% మాత్రం వేపపిండి కలుపుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత ఇలా టబ్బుకి ఎత్తి మీరు డైరెక్ట్గా ఇందులో విత్తనం పెట్టుకోవచ్చండి. విత్తనం పెట్టుకుంటే చక్కగా పాదులనే వచ్చేస్తూ ఉంటాయి. సరే, తర్వాత నేను మీరు ప్రీవియస్ వీడియోస్ చూడండి, ఇండివిజువల్గా బీరా, సొర, పొట్ల వీటి గురించి వీడియోస్ చేశాను, ఒకసారి వాటిని చెక్ చేయండి. ఇప్పుడు అవి బాగా మంచిగా పెరగాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్తాను చూడండి. రైనీ సీజన్ కానీ ఎప్పుడైనా సరే మనకి పెస్ట్ అనేది అటాక్ అవ్వకుండా ఉండాలి అంటే స్టార్టింగ్లో మనం ఈ టబ్లో పెట్టిన తర్వాత స్టార్టింగ్లో దాదాపుగా ఒక 1 ఫీట్ అంతా చూడండి, ఆకులు లేకుండా చూసుకోవాలి జాగ్రత్తగా. ఇది ఏంటంటే ఈ పాదు వెనక్కి రివర్స్లో పడి ఇక్కడ పిండి అయిపోయింది చూడండి. ఇలా కాకుండా చక్కగా మనం స్టార్టింగ్లో ఒక 1 ఫీట్ అంతా ఆకులు లేకుండా ఉంటే పెస్ట్ అనేది ఈ కాండం నుంచే మెల్లగా ఇలా పైకి ఆకులకి పాకుతుంది. ఆ తర్వాత ఈ పాదంతా కూడా పాకిపోతుంది పెస్ట్. కాబట్టి స్టార్టింగ్లో కొంచెం ఆకులు లేకుండా ఎండ వెలుతురు గాలి బాగా తగిలేలాగా చూసుకోవాలండి టబ్బు. అలాగే మనం ఈ సైజ్ టబ్లో 2 పెట్టుకోవచ్చు అనమాట. నేను ఇటు పక్క సొర పెట్టాను, అక్కడ బీర పెరుగుతుంది ఆల్రెడీ. ఇక్కడ ఇంతకుముందు పొట్లు ఉండేది, పొట్ల చనిపోయిన తర్వాత నేను సొర విత్తనం పెట్టాను, వచ్చేస్తుంది. ఇక్కడ కూడా చూడండి, ఇటు పక్కన పొట్ల ఉంది, ఇక్కడ బీర ఉంది. ఆల్రెడీ ఈ బీర చనిపోతుంది అనమాట. అందుకని చెప్పి నేను మళ్ళీ బీర పెట్టాను. ఇలా పెట్టుకోవాలి. తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే మెయిన్ మనం క్రీపర్స్ వేటికైనా సరే, ఇక్కడైతే చిక్కుడు చూడండి, పందిరి అనేది ముందు రెడీ చేసుకుని మనం విత్తనం పెట్టుకోవాలండి. ఏదో ఒకటి మనకు అనుకూలంగా ఉన్నది ఏదైనా పర్వాలేదు. నాకు అనుకూలంగా ఈ వైరింగ్ చేసుకోవటం ఉంది, ఇలాగే వైరింగ్ చేస్తాను. ఒక పందిర్లాగా పై వరకు చేయించుకున్నాను. అలా కాకుండా మనకి తడికలు పెట్టుకోగలుగుతాము, తడికలే పెట్టుకోండి. లేదంటే ప్లాస్టిక్వి జాలీలు ఉంటాయి అన్నమాట, గార్డెన్ జాలీస్, అవన్నీ పెట్టుకోండి. ఏదో ఒకటి మనకి అనుకూలంగా ఉన్న ట్రెల్లీస్ కానీ ఏవో ఒకటి పందిరి అయితే ఖచ్చితంగా ఇట్లా వేసుకోవాలన్నమాట. పందిరి వేసుకుని విత్తనం పెట్టుకోవాలి అసలు ఫస్ట్. చాలా ఫాస్ట్గా ఒకసారి మొలక వచ్చింది అంటే చాలా ఫాస్ట్గా కాయలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి, ఇదైతే నిజం. కాబట్టి ముందు మనం పందిరి అనేది రెడీ చేసుకుని అప్పుడు విత్తనం పెట్టుకోవాలి. నెక్స్ట్ చక్కగా మనం 3G cutting చేస్తాం. ఫస్ట్ ఒక 2 ఫీట్లంత పెరిగిన తర్వాత కాస్త అక్కడ కట్ చేసేస్తాం టిప్ని. టిప్ని ఇలా పించేసి అవతల పడేసినాక మళ్ళీ 2 ఫీట్లు పెరగనిస్తాము, 2 వస్తాయి అక్కడ. మళ్ళీ ఆ రెండింటికి కూడా టిప్స్ కట్ చేస్తాం. నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను. అలా మీరు 3G cutting చేసిన తర్వాత ఇలా పాదు పాకిన తర్వాత బాగా పందిరికి అల్లుకుని చక్కగా ఈ పాదు తయారవుతున్నప్పుడు మెల్లగా పూత బాగా వస్తూ ఉంటుంది. పూత వచ్చి ఇట్లా చిన్న చిన్న పిందెలు వస్తూ ఉంటాయి. ఇలా పూత దశలో మనం ఖచ్చితంగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వాలన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నది జీవామృతం అండి. ఇది నేను నిన్న ప్రిపేర్ చేశాను. ఈ రోజు అయితే ఇది కలుపుతున్నాను చూడండి. మనం ఒకే డైరెక్షన్లో క్లాక్ వైజ్లో కలపాలి. జీవామృతం వీడియో కూడా నేను చేసి పెట్టాను, మీరు ఛానల్లో చెక్ చేయండి. చాలా బాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మొక్కలకైతే చాలా బలం అనమాట. ఈ జీవామృతం పూత దశలో ఇవ్వడం వలన చక్కగా పూత నిలబడి పిందెలు తయారయ్యి ఎక్కువ ఈల్డ్ అయితే తీసుకోవచ్చు అనమాట. బాగా పోషకాలు అంది మొక్క బలంగా తయారవుతుంది. ఇక్కడైతే చూడండి, నేను క్లాక్ వైజ్లో ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. రోజుకొకసారి అలా 3 రోజులు బాగా ఇలా మిక్స్ చేసి మళ్ళీ పైన మూత పెట్టేస్తూ జీవామృతం అయితే రెడీ చేసుకోవాలి. 1:3 రేషియోలో మొక్కలకి ఇస్తే చాలండి. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది. ఈ విధంగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి ఈ తీగజాతి మొక్కలకి అన్నిటికీ కూడా ఇచ్చుకోవచ్చు. ఏ మొక్కకైనా జీవామృతం ఇవ్వచ్చు. నేను తీగజాతి మొక్కలకైతే మెయిన్గా చెప్తున్నాను, పూత దశలో అట్లా ఖచ్చితంగా 15 రోజులకు ఒకసారి జీవామృతం ఇస్తూ ఉంటే మొక్కలు చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. ఇప్పుడు ఇట్లా తయారు చేసుకున్న ఈ జీవామృతాన్ని 3 రోజుల పాటు ఉంచాలన్నమాట. నేను నిన్నే ప్రిపేర్ చేశాను కాబట్టి 3 రోజుల తర్వాత దీన్ని చక్కగా మొక్కలకి ఇచ్చేస్తాను. అది జీవామృతం కావచ్చు, మస్టర్డ్ కేక్తో చేసిన లిక్విడ్ ఫర్టిలైజర్ కావచ్చు, ఏదైనా సరే ఖచ్చితంగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి ఈ పూత దశలో ఇవ్వాలి. ఫస్ట్ మనం స్టార్టింగ్ మొక్క పెట్టినప్పుడు మంచిగా కౌడంగో ఏదోటి ఎరువు ఇస్తాం కదండి. పూత దశలో మనం 15 డేస్కి ఒకసారి ఇలా చక్కగా ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చామనుకోండి, ఈ పూత బాగా నిలబడుతుంది. చక్కగా ఇలా చిన్న చిన్న పిందెలు రెడీ అయిపోతాయి. ఇలా పిందెలు రెడీ అయిపోయి చక్కగా ఎక్కువగా పిందెలు వచ్చేస్తూ ఉంటాయి. ఆ టైంలో మనం ఒక పొట్లకి తప్ప, బీరకి, సొరకి, కాకరకి తప్ప, పొట్లకి తప్ప దేనికైనా నాకు తెలిసి పాలినేషన్ అయితే చేయాలి. మనం హ్యాండ్తో చేయాలన్నమాట. ఈ విధంగా మేల్ ఫ్లవర్ అనేది ఉంటుందండి. ఇలా గుత్తికి వస్తుంది ఫ్లవర్, దీన్ని మేల్ అంటాం అనమాట. దేనికైనా సరే, సొర, బీర, పొట్ల దేనికైనా. మధ్యాహ్నం కాబట్టి ఇప్పుడు 10 o'clock అవుతుంది కాబట్టి ఈ పువ్వులు ఉండవన్నమాట, రాలిపోతాయి. ఈ పువ్వుని ఇలా చక్కగా రేకలన్నీ తీసేస్తే ఇక్కడ ఇలా ఉంటుంది. దీన్ని మనం పట్టుకొని, నేను పాలినేషన్ ఎలా చేయాలనేది చాలా వీడియోస్లో చెప్పాను. ఇలా పింద ఉన్న పువ్వుకి, ఇక్కడ పువ్వు మాడిపోయిందండి, ఆల్రెడీ మనం పాలినేషన్ చేసేసాం దీనికి. ఇక్కడ మనం దీంతో రబ్ చేసామనుకోండి, పాలింగ్ గ్రెయిన్స్ అనేవి ఇక్కడ పడి చక్కగా ఈ పిందె అనేది నిలబడుతుంది అనమాట. ఇలా నిలబడినవే ఈ పిందెలు. ఖచ్చితంగా మనం ఇట్లా మేల్ ఫ్లవర్ తీసుకొని ఆ మేల్ ఫ్లవర్తో ఈ ఫీమేల్ ఫ్లవర్కి, అంటే పిందెకి పువ్వు వస్తుంది, అలాంటి దాన్ని ఫీమేల్ ఫ్లవర్ అంటారు. దీనికి మనం పాలినేషన్ చేస్తే పిందెలు ఇలా నిలబడి చక్కగా పెద్ద పెద్ద కాయలు అవుతాయండి. ఇవన్నీ నేను ఇలా పాలినేషన్ చేసినవి. ఓకేనా? ఈ విధంగా చేసుకోవాలి. పాలినేషన్ మీరు చేయలేదనుకోండి, ఈ విధంగా మాడిపోతాయి, పిందె నిలబడదు. ఇవన్నీ నేను పాలినేషన్ చేయలేదనమాట. ఒక 3-4 డేస్ నేను పైకి రాక పట్టించుకోక పాలినేషన్ చేయక ఈ పిందెలన్నీ మాడిపోతాయి. నెక్స్ట్ పాలినేటర్స్ మన గార్డెన్లోకి రావాలి. తుమ్మెదలు, కందిరీగలు, తూనీగలు, ఇలాంటివన్నీ, బటర్ఫ్లైస్, ఇవన్నీ మన గార్డెన్లోకి వస్తే చక్కగా పుప్పొడిని తీసుకెళ్ళి అందిస్తూ మన కాయలన్నీ కూడా నిలబడేలాగా చేస్తాయి. ఈ ఎల్లో ఫ్లవర్స్కి ఆ పాలినేటర్స్ అట్రాక్ట్ అవుతాయి అన్నమాట. బంతి, ఇలా ఎల్లో కలర్లో ఉండేవి, నేల గులాబీ ఏవైనా సరే ఎక్కువగా మన గార్డెన్లో ఉండేలాగా చూసుకోవాలి. అక్కడక్కడ మొక్కల మధ్యలో, పాదుల మధ్యలో నేను అక్కడ ఈ లైన్ మొత్తం అక్కడక్కడక్కడక్కడ బంతి ఉంటుంది నాకు ఖచ్చితంగా. ఇలా బంతి అనేది పెడితే ఎల్లో ఫ్లవర్స్కి పాలినేటర్స్ అట్రాక్ట్ అయ్యి మన గార్డెన్లోకి వస్తాయి. వచ్చినప్పుడు మన మొక్కలకి మనం హ్యాండ్ పాలినేషన్ చేయకుండానే మ్యాక్సిమం పాలినేటర్స్ ఆ పాలినేషన్ అనేవి చేసేస్తాయి అనమాట. చక్కగా పిందెలు నిలబడి కాయలు అవుతాయి. కొన్నిసార్లు మనం ఇలాంటి పువ్వులు పెట్టుకున్నప్పుడు పాలినేటర్స్ లోపలికి రావు. మనం టెర్రస్ గార్డెన్ కదండి, సిటీలో ఉంటూ ఉంటాం కాబట్టి ఇట్లా జరుగుతుంది. పాలినేషన్ అనేది కరెక్ట్గా జరగకపోయినా కూడా సరిగ్గా ఇలా చూడండి, ఈ కాయ ఇలాగా ఎండిపోయింది, వచ్చినట్టే వచ్చి కాయ మొత్తం ఎండిపోయింది చూసారా. చిన్నగా ఉన్నప్పుడే ఎండిపోతుంది, ఈ గింజలు కూడా తయారవలేదు, ఇంకా ఇలా పాడైపోతాయి అనమాట. అందుకే మనం చక్కగా పాలినేషన్ అనేది చేసుకోవాలి. అందుకే మీకు చూపించడం కోసమే ఈ కాయని నేను ఉంచాను అనమాట. ఇలా పాడవుతుంది. పాలినేషన్ సరిగ్గా జరిగిందనుకోండి, ఇలా నిలబడి చక్కగా కాయ పెరుగుతుంది. ఎంత చక్కగా పెరిగింది చూడండి, ఇది ఇలా పెరుగుతుంది. ఇక్కడ కూడా చూడండి బీరకాయ ఎంత చక్కగా పెరుగుతుందో. పాలినేషన్ చేస్తే మనం హ్యాండ్ పాలినేషన్ అన్నా చేయనియండి, లేదా ఆ తూనీగలు తుమ్మెదలు వాళ్ళైనా పాలినేషన్ జరిగితే పిండి అనేది ఇలా నిలబడుతుంది. ఇక్కడ పొట్లకాయ కూడా చూడండి ఎంత చక్కగా నిలబడిందో. అలాగే ఇక్కడ కూడా చూడండి కాయలు అయితే రెడీ అయిపోతున్నాయి కదా. మనం పొట్ల పాదులకైతే పాలినేషన్ చేయవసరం లేదండి. ఇక్కడ చూసారా ఎంత చక్కగా పొట్లకాయలు అయితే వస్తున్నాయో చూసారా. ఇప్పుడు ఈ సైజు కాయలు అయిపోయిన తర్వాత మనం హార్వెస్ట్ చేసేసుకుంటాం కదండి. హార్వెస్ట్ చేసేసుకున్న తర్వాత ఇంకా ఈ టబ్బులో బలం అనేది తగ్గిపోతుంది అనమాట. ఈ టబ్బులో మనం వేసిన ఎరువులు కానీ అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ ఏవైనా కూడా ఆ బలం తీసుకొని మనకి ఈల్డ్ కాయ రూపంలో ఇచ్చింది కదా, ఇందులో ఇంకా ఎక్కువ బలం ఉండదు. బలం ఉండనప్పుడు మనం ఏం చేయాలంటే మళ్ళీ ఒక 2-3 దోశలంతా బాగా ఎండిన మాగిన పశువుల ఎరువు కానీ మీ దగ్గర ఏది ఉంటే అది కంపోస్ట్ ఖచ్చితంగా ఇక్కడ మట్టిని కొంచెం ఇట్లా గుల్ల చేసేసి, ఈ స్టార్టింగ్లో మట్టి అంతా కొంచెం గుల్ల చేసి, ఇది కొంచెం ఇలా మధ్యలో మట్టి ఏదైనా ఒక టూల్ సహాయంతో చక్కగా ఇట్లా తీస్తే లూజ్ అవుతుంది సాయిల్. చూసుకొని పాదుకి ఏమి ఇబ్బంది లేకుండా ఇట్లా చక్కగా లూజ్ చేసుకొని ఇక్కడ ఈ ఎరువు వేసేసుకోవాలి. ఇది బాగా మాగిన ఎండిన పశువుల ఎరువు అండి, ఇది వేసేసుకోవాలి. దాదాపుగా ఒక 2-3 దోశలంతా వేస్తే సరిపోతుంది. ఇలా వేసేసి వెంటనే నీళ్లు పోసేసేయాలి. చూసారా, ఈ విధంగా మనం ఇస్తూ ఉంటే ఈల్డ్ బాగుంటుంది. అయితే ఇక్కడ చూడండి బియ్యం కడిగిన నీళ్లు నేను ఇవి పోస్తున్నానండి. బియ్యం కడిగిన నీళ్లు పోసినా కూడా పోషకాలు బాగా అంది మొక్క చాలా పెద్దగా పెరుగుతుంది. ఫస్ట్ పాద అనేది, ఆ తర్వాత ఈల్డ్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. ఇలా కుండీ మొత్తం పోయాలి నీళ్ళు ఎప్పుడు కూడా. ఈ విధంగా ఇచ్చిన తర్వాత మనం బాగా మాగిన పశువుల ఎరువు ఇచ్చాం కదా, ఇది మెల్లగా ఘన పదార్థం కాబట్టి మెల్లగా వేర్లు కందుకుని వేర్లు బలంగా తయారయ్యి మంచి పౌష్టికాహారం దానికి అంది మనం బియ్యం కడిగిన నీళ్లు లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇస్తూ ఉంటాం కదా, చక్కగా పెరిగి ఈల్డ్ అనేది చాలా చాలా బాగుంటుంది. మనం పైన పెట్టామనే బాధ లేకుండా మన ఇంటికి సరిపడా మనం పెట్టుకున్నట్లు కూరగాయలు అయితే ఈ విధంగా వస్తూ ఉంటాయి అన్నమాట.
ఈ విధంగా మీరు ఎప్పటికప్పుడు ఎరువు ఇచ్చుకుంటూ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చుకుంటూ మనం మస్టర్డ్ కేక్ అనేది చాలా తక్కువ రేట్లో దొరుకుతుందండి. కిలో 40 రూపీస్, 30 రూపీస్, అట్లా 25 రూపీస్ కూడా ఇస్తూ ఉంటారు. అలాంటప్పుడు తీసుకొచ్చుకొని దాన్ని మనం చక్కగా ఒక హాఫ్ కేజీ అంత మస్టర్డ్ కేక్ తీసుకొని కొంచెం బెల్లం, శనగపిండి, కొంచెం గోమూత్రము ఇవన్నీ వేసి మనం ఒక 3 డేస్ పాటు, ఆ వీడియో కూడా నేను మీకు త్వరలో పెడతాను, ఒక 3 డేస్ అలాగా ఫర్మెంట్ అవనిచ్చి ఆ తర్వాత మనం రేషియోస్లో డబల్ త్రిబుల్లో వాటర్ మిక్స్ చేసుకొని మొక్కలకి ఇస్తూ ఉంటే అది ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అవుతుంది. చక్కగా ఇక్కడ క్రీపర్స్ అనేవి చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. అలాగే మన ఛానల్లో నేను జీవామృతం కూడా వీడియో చేసి పెట్టానండి, అది కూడా ఒకసారి చెక్ చేయండి. నేను దొండపాదనైతే 50 రూపీస్ టబ్లోనే పెట్టానండి. మనం ఎక్స్పీరియన్స్ చేయగా చేయగా మనకే తెలుస్తుంది అనమాట ఏ సైజ్ టబ్లో ఏ మొక్కలు పెట్టాలి అనేది. దొండకాయలు అయితే ఇంత చక్కగా వస్తున్నాయి అనమాట. చూడండి ఎంత ఫ్రెష్గా వస్తున్నాయో దొండకాయలు. మనం ఒక్కసారి ఈల్డ్ తీసుకున్న తర్వాత చక్కగా లిక్విడ్ ఫర్టిలైజరు, అలాగే సేమ్ టైం ఒక 2-3 గుప్పెళ్ళంతా ఎరువు, ఏదో ఒక ఎరువు మన దగ్గర ఏది ఉంటే అదే ఆ ఎరువు ఈ మొదట్లో చక్కగా నేను ఇందా చూపించిన విధంగా ఇచ్చేస్తే ఇంత చక్కగా ఎప్పుడు కూరగాయలు మనకి గార్డెన్లో ఉంటూనే ఉంటాయి. చూడండి ఎన్ని దొండకాయలు ఉన్నాయో, చక్కగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూసారా దొండకాయలు. ఈ విధంగా మనం ఈల్డ్ అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ మనం పెస్ట్ అటాక్, మనం ఎంత జాగ్రత్తలు తీసుకున్నా రైనీ సీజన్లో ఏదో ఒక టైంలో మనకి పెస్ట్ అటాక్ అనేది ఖచ్చితంగా జరుగుతుందండి. పిండి నల్లి, పేనుబంక, ఇంకా చాలా రకాలైన పురుగులు, ఆకుతులిచే పురుగులు, ఎన్నో రకాలైన పెస్ట్లు అయితే అటాక్ అవుతూ ఉంటాయి. వాటి నుంచి మనం దూరంగా ఉండాలి అంటే ముందే మనం ఇలా ఆకులు ఏమన్నా ఉన్నాయి అంటే వాటిని తీసేసుకుంటూ ఉండాలి. ఇది మనకి తెలియదు అనమాట, ఏంటనేది నాకైతే తెలియదు. ఇది మనకి కంటికి కనపడదు, కానీ మొక్కను మొత్తాన్ని తొలిచేస్తూ ఉంటుంది. ఈ ఆకు నుంచి ఇదిగో ఈ ఆకు వచ్చింది చూడండి, ఇలా ఒక్కొక్క ఆకుకి స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. ఇలాంటి ఆకుల్ని మనం కిచెన్ వేస్ట్తో చేసే కంపోస్ట్లో కలుపుకుంటాము, అలాగే ఎరువుగా వాడుకుంటూ ఉంటాము, టబ్స్లో అడుగును వేసుకుంటూ ఉంటాము. అలా వాడకూడదండి దీన్ని. ఇలాంటి ఆకులను అయితే చాలా దూరంగా మన గార్డెన్లో వేసే ఆకుల్లో కలపకుండా దూరంగా వేసేసుకుంటూ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది మనం స్టార్టింగ్లోనే గమనించుకుంటూ ఉండాలి. ఇలాంటి ఆకులు ఏమన్నా ఉన్నాయా అనేది గమనించుకుని ఆకుల్ని తీసేసుకుంటూ ఉండాలి. ఒకవేళ అయినా కూడా బాగా పెస్ట్ ఇలా అటాక్ అయిపోయింది, ఇలాంటిది కానీ పేనుబంక, పిండి నల్లి ఏదో ఒకటి అటాక్ అయింది అంటే ముందుగా అయ్యేది చిక్కుడేనండి. చిక్కుడే సఫర్ అవుతుంది. నాకు తెలిసి నా గార్డెన్లో అయితే ఎప్పుడైనా పెస్ట్ అటాక్ అయితే చిక్కుడికే అటాక్ అవుతూ ఉంటుంది. నేను ఇలాంటి ఆకుల్ని అయితే తీసేస్తానండి, ఉంచను.
నెక్స్ట్ 3 రెమెడీస్ అయితే నేను చెప్తానండి. అవి ఏంటంటే ఫస్ట్ నీమ్ ఆయిల్ ప్రిఫర్ చేస్తాను. నీమ్ ఆయిల్ అయితే నిజంగా చాలా బాగా పనిచేస్తుంది. నీమ్ ఆయిల్ మనం స్ప్రే చేసామనుకోండి, పిండి నల్లి పేనుబంక అనేది కంటిన్యూగా రోజు మార్చి రోజు మార్నింగ్ ఎండ్ ఉన్నప్పుడు మనం స్ప్రే చేస్తూ ఉంటే ఒక 1 వీక్లోనే పోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కానీ మొత్తం పోదు. అందుకే మనం స్టార్టింగ్లోనే ఎక్కడైనా ఒక కాయకో ఒక ఆకుకో ఈ పిండి నల్లో పేనుబంకో వచ్చింది అనుకోండి, ఇమీడియట్గా మనం పాటించాల్సిన రెమెడీ అయితే ఒకటి ఉందండి, చాలా బాగా పనిచేస్తుంది. బూడిదనమాట. ఇది నేను చూపిస్తున్నాను చూడండి, ఇది కౌడంగ్, ఆవో గేదో ఏదో ఒకటి పేడ అనమాట. ఆ పేడని మనం పిడకలుగా కొట్టిన తర్వాత ఆ పిడకల్ని బాగా ఎండిన తర్వాత అది కాల్ చేస్తే వచ్చిన బూడిదండి ఇది. ఈ బూడిద ఎప్పుడూ మనం టెర్రస్ గార్డెన్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ బూడిదని మనం ఒక బకెట్కో ఒక టబ్బుకో ఎత్తి మూత పెట్టి పెట్టేసుకోవాలి. ఎప్పుడొకసారి ఇది అవసరం పడుతూ ఉంటుంది. ఇలా దీన్ని బూడిద ఇదనమాట, పేడ పిడకకి వచ్చిన బూడిద ఇది. కరెక్ట్గా చెప్పాలంటే ఇలా ఉంటుంది. దానికి ఈ బూడిద చాలా బెస్ట్ రెమెడీ అనమాట. ఈ పిండి నలికి కానీ పేను బంకకి కానీ దేనికైనా ఎంతో బాగా పనిచేస్తుందండి. దీన్ని అయితే కచ్చిక అంటాం అనమాట మనం, కచ్చిక అంటారు. ఇలా పిడక నుంచి వచ్చిన బూడిదని కచ్చిక అంటారు. నేనైతే చూడండి ఇట్లా క్లీన్ చేసి నీట్గా బూడిదలో ఉన్న రాళ్ళు అవన్నీ తీసేసి ఇట్లా ఎండ పెట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇది ఎప్పుడు కూడా మన టెర్రస్ గార్డెన్లో ఉండాలి ఖచ్చితంగా. గార్డెన్ ఉన్న వాళ్ళకి ఒక బకెటెడ్ బూడిద ఎప్పుడు ఉండాలన్నమాట. అయితే ఇక్కడ మీరు చూసినట్లయితే బెండ చెట్టు ఇది అసలు ఎంత పెద్దదైందో చూడండి. 9 ఫీట్ అంత పెరిగిందండి, 8 ఫీట్ పెరిగింది మ్యాక్సిమం. ఎన్ని కాయలు వచ్చినాయో చెప్పడానికి లేదు, ఇంత పెద్దది మనం పెట్టింది ఈ గ్రో బ్యాగ్లో 12 by 18 grow బ్యాగ్లో పెట్టాము. ఇంత పెద్ద అయ్యాయి, ఎంత కాయలు వచ్చినాయో చివరికి వచ్చేసరికి ఇట్లా పెస్ట్ వచ్చింది. అప్పుడు మనం ఏం చేయాలంటే ఇదిగోండి ఈ బూడిద నేను చూపించాను కదా, ఇక్కడ చక్కగా ఇలా రాసేయాలన్నమాట. ఈ కొమ్మంతా వచ్చేసింది కదా, ఇలా పచ్చితంగా కనుక మనం ఈ బూడిదతో ఇక్కడ మొత్తం చూడండి క్లీన్ అయిపోయింది. ఇది ముందే చేయాలన్నమాట, కానీ ఇప్పుడే వచ్చింది చూసారుగా, ఎండింగ్కి వచ్చిందనమాట. ఈ విధంగా బూడిద చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇక్కడ చూడండి క్లియర్గా చూడండి, ఇలా వచ్చినప్పుడు ఈ బూడిదని బాగా ఇలా చేతిలోకి తీసుకొని ఇలా రుద్దేసేయాలి. ఈ పెస్ట్ అంతా పోతుంది. అప్పుడు దేనికైనానండి ఇది, ఈ రెమెడీ దేనికైనా, బెండ మొక్కలకు కానీ చిక్కుడికి వంగకు కూడా వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు బెస్ట్ రెమెడీ ఏంటంటే బూడిద. నెక్స్ట్ బెస్ట్ రెమెడీ ఏంటంటే నీమ్ ఆయిల్ స్ప్రే చేయొచ్చండి. ఒక 10 ml neem oil తీసుకొని 1 లీటర్ వాటర్లో బాగా డైల్యూట్ చేసి స్ప్రేయర్లో వేసుకొని బాగా మొక్కకి ఎక్కడైతే పెస్ట్ వచ్చిందో అక్కడ చాలా బాగా మనం స్ప్రే చేయాలి. అది కూడా బాగా ఎండ ఉన్నప్పుడు ఒక 2-3 సార్లు బాగా స్ప్రే చేశారనుకోండి వారంలో, చక్కగా మీకు ఆ పెస్ట్ అంతా పోతుంది. ఇంకొక బెస్ట్ రెమెడీ ఏంటంటే పుల్లని మజ్జిగ. అది కూడా ఒక చిన్న టీ గ్లాసుడు 1 లీటర్ వాటర్లో బాగా ఆ మజ్జిగని డైల్యూట్ చేసేసి ఆ మజ్జిగ స్ప్రే చేసినా కూడా దానికి కూడా చక్కగా పెస్ట్ అంతా పోతుంది. ఇట్లా హోమ్లీ ఉండే రెమెడీస్ మాత్రమే మనం పాటించాలి. సేంద్రియ పద్ధతిలో మనం ఈ క్రీపర్స్ని పెంచుకుంటున్నప్పుడు ఇలాంటి రెమెడీస్ పాటిస్తూ మనం పెంచుకోవాలి. ఎప్పుడు కూడా సక్సెస్ అయిపోతామని మాత్రం ఎప్పుడు అనుకోకూడదండి. అప్పుడప్పుడు అనుకోకుండా ఆకులు ఎండిపోతూ మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి, పిందెలు మాడిపోతూ ఉంటాయి. భయపడిపోకూడదు, అలాగే వెనక్కి తగ్గకూడదు. దానికి రెమెడీస్ ఏంటనేది ఆలోచించుకుంటూ ఒకసారి ఫెయిల్ అయినా మరొకసారి తప్పకుండా సక్సెస్ అవుతామనే ధైర్యంతో కూరగాయలను పెంచుకుంటూ ముందుకెళ్తే మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. మంచి ఈల్డ్ అనేది అయితే ఖచ్చితంగా తీసుకుంటాం అనమాట. ఈ రెమెడీస్ అయితే పాటించండి చాలు, క్రీపర్స్ని చాలా హ్యాపీగా పెంచుకోవచ్చు. ఇంకా మీకు డీటెయిల్డ్గా వీడియో కావాలి అంటే కనుక మీరు ఇండివిజువల్గా సొర, బీర పట్ల దేనికి దానికే నేను వీడియోస్ అయితే చేశానండి. ఆ వీడియోస్ని ఒకసారి చెక్ చేయండి, మీకు ఇంకా క్లియర్గా డౌట్స్ అనేది క్లారిఫై అయిపోతాయి. ఇప్పుడు నేను చెప్పిన రెమెడీస్ పాటిస్తే మాత్రం మీరు ఇంటికి సరిపడా కూరగాయలను అయితే బ్రహ్మాండంగా పండించుకోవచ్చు. మరి ఒకళ్ళిద్దరు అడిగారు కదండి, క్రీపర్స్ పెంచుకోవడానికి కావాల్సిన జాగ్రత్తలు కొన్ని చెప్పండి అని, వాళ్ళ ఇద్దరి కోసమనే నేను ఈ వీడియో అయితే చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా మీరు కూడా ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం ఎవరైనా ఈ వీడియోని చూస్తుంటే Porankis Garden ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. Thank you.